హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Tirumala cooking videos. ఈరోజు మన కుకింగ్ ఛానల్లో రెసిపీ ఏంటంటే వంకాయ ఫ్రై అండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వంకాయ ఫ్రై కానీ కర్రీ కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలు తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు జస్ట్ లైక్, జస్ట్ సబ్స్క్రైబ్ ఏనండి. చూడండి, వంకాయ అయితే నేనైతే ఇలా సగానికి కట్ చేసుకున్నాను. పొడుగ్గా ఉన్న వంకాయ ఇలా సగానికి కట్ చేసుకుని నాలుగుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే మనం వాటర్ అనేవి తీసుకోవాలి. వాటర్లో కొంచెం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలు వేసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత three two three five two times అయితే క్లీన్ చేసుకొని వేరే గిన్నెలు అయితే పెట్టుకోవాలండి. ముక్కలనండి ఖచ్చితంగా కడగాలండి, లేకపోతే వంకాయ కర్రీ అనేది టేస్ట్ అయితే ఉండదండి. తర్వాత ఒక కళాయి తీసుకొని నేనైతే ఆయిల్ అనేది వేసుకున్నాను అండి. ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్ది. తర్వాత ఎండుమిర్చి అండ్ పోపు గింజలు వేసుకోవాలండి మనం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు అనేవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే కరివేపాకు అనేది వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వంకాయ ముక్కలు కోసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి కదా. వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా మనం కళాయిలో వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత నేను కొంచెం పచ్చెనపప్పు కూడా వేసుకుంటున్నాను అండి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయ ఫ్రై టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పసుపు, అలానే రెండు టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి, సాల్ట్. ఇవన్నీ ముక్క కలిసే విధంగా బాగా కలుపుకోవాలి మనమైతే. పసుపు, ఉప్పు, మనం పచ్చెనపప్పు వేసుకున్నాం కదండి, ఇవన్నీ బాగా కలిపే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత నేనైతే మూత పెట్టి ఉంచానండి. మళ్ళీ మంట అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. వంకాయలు హై ఫ్లేమ్లో అయితే వద్దండి, బాగా అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఆయిల్కే బాగా మగ్గనిచ్చండి. వాటర్ కానీ ఏం కానీ అవసరం లేదండి. వంకాయ ఫ్రైకి అయితే అవి ఆయిల్లోని బాగా మగ్గుతాయండి. ఖచ్చితంగా మూత అయితే పెట్టుకోండి కళాయి మీద. ఒక టెన్ మినిట్స్ తర్వాత నేనైతే మూత తీసి చూసానండి. ఇలా కుక్ అయింది చూడండి. మనకి వంకాయలు అయితే నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిందండి. చూడండి, ఇప్పుడు నేనైతే వెల్లుల్లి కారం అండి, మిక్సీతో పని లేకుండా అండి. ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అచ్చం మిక్సీలో వేసుకున్న టేస్ట్ అయితే మనకు వచ్చిద్ది. నేను ఎప్పుడు చేసినా ఇలానే వేస్తానండి. మనం ఎల్లిపాయలండి ఒక ఐదు గర్భాలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని నేనైతే చూడండి ఆ ముక్కలన్నీ పక్కన పెట్టి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి కళాయిలో. అలా సపరేట్ అయిన తర్వాత మనం వెల్లిపాయ ముక్కలు ఆయిల్లో అలా వేసుకొని కొంచెం మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఆ ఎల్లిపాయలు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత కొంచెం అవి ఆయిల్లో కొంచెం మగ్గుతాయి కదండి, అప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మళ్ళీ ముక్కలు కలిపే విధంగా మనం గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా వేసుకున్నా కూడా మనకు వెల్లుల్లి కారం టేస్ట్ అయితే వచ్చిద్దండి. కొంచెం రెండు వెల్లిపాయల కోసం మనం మిక్సీ వేయాల్సినంత అవసరం కూడా లేదండి. ఇలా ఈజీగా చేసుకోండి, కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ బాగా కలిపిన తర్వాత కలవాలండి. బాగా వెల్లుల్లి కారం ఉప్పు ఈ వంకాయ ముక్కలకి మనకి బాగా పట్టాలండి. బాగా కలుపుకోండి ఫస్ట్. చూడండి, అంతేనండి, మనకైతే కమ్మటి నోరూరించే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఈజీగా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching friends. Bye bye. Next వీడియోలో కలుసుకుందామండి. బాయ్.